10 ఆజ్ఞలు దేవుడు మోషే గారికి ఇచ్చినప్పుడు ఆయన తన సొంత వ్రేలితో, తన సొంత చేవ్రాతతో వాటిని రాసినట్లుగా మనకు ప్రస్తావింపబడింది. ఈ సెమిటిక్ లాంగ్వేజ్లో దేవుడే స్వయంగా దేవుడు అనే పదాన్ని ఎలా రాశారని మనం ఒకసారి పరీక్షిస్తే, ఎల్ అనే పదము రెండు అక్షరాల కలయిక. ఒకటి అలేఫ్, రెండోది లమేడ్. అలేఫ్ అనే పదము ఎద్దు తల ఆకారపు గుర్తును కలిగి ఉన్నది. లమేడ్ అనేది ఒక చేతికర్ర ఆకారపు గుర్తును కలిగి ఉంది. అలేఫ్ అనే ఈ యొక్క ఎద్దుతల ఆకారానికి బలమైన, శక్తివంతమైన, అధికారము కలిగిన అనే భావాలు ఆపాదింపబడ్డాయి. ఈ చేతికర్రకు సంబంధించిన ఈ యొక్క గుర్తుకు కాపరి, రక్షకుడు అనే భావాలు ఆపాదింపబడ్డాయి. దేవుడు తనను తాను ఎల్ అని పిలుచుకున్నప్పుడు ఆయన ఉద్దేశం ఏమిటంటే, బలమైన రక్షకుడు అనే భావముతోటి ఆయన మనుషుల మధ్యలోకి తనను తాను పరిచయం చేసుకున్నారు.